Welcome to 7 News Telugu.
Vizianagaram Ashoka బంగ్లాలో తెలుగుదేశం పార్టీ 42వ ఆవిర్భావ దినోత్సవం తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ కేంద్ర మంత్రివర్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు, విజయనగరం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్, టీడీపీ విజయనగరం ఉమ్మడి అభ్యర్థి పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం నుంచి పార్టీ కోసం కృషి చేస్తూ పార్టీ కోసం పనిచేసిన వివిధ కళాకారులకు సన్మానాలు చేశారు. అనంతరం అశోక్ గజపతిరాజు మీడియాతో మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి నేను పార్టీలో కొనసాగుతూ పార్టీ కోసం, ఎన్టీ రామారావు ఆశయాల కోసం పనిచేశానని, ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టి తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పారని, పేద ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించి ఎన్నో గృహాలు నిర్మించారని, సంక్షేమ పథకాలు ఆయన ప్రారంభించేవేనని, అప్పుడు అతను ఇచ్చిన ఇల్లుపైన ఇప్పుడు ప్రభుత్వం వన్ టైం సెటిల్మెంట్ అని డబ్బులు వసూలు చేస్తుందంటూ ఎద్దేవా చేశారు.
తెలుగు తల్లి పాట అయిన వరకు అందరూ సైలెంట్ గా ఉండండి.
కృష్ణ వస్తాయి. కదిపి కానీ. బాబు వెనకరా, తమ్మి వెనకరా. పైకి.
తెలుగుదేశం పార్టీ మాకు అది నేర్పించింది, ప్రజల కోసం నిలబడడం నేర్పించింది కనుక మనము ఆ త్యాగం చేయగలిగాము, నిలబడగలిగాం. రైతులు త్యాగం చేయగలిగారు, వారికి ఎంత వేధించినా నిలబడ్డారు. ప్రాణాలు త్యాగం చేసిన వాళ్ళు కూడా వారు ప్రాణాలు త్యాగం చేసి మనకు ఇచ్చి త్యాగాలు చేసిన, ప్రాణ, ఆస్తి, సమయం అన్ని త్యాగం చేసిన కొందరు పెద్దల్ని మనం ఈరోజు గౌరవించాలి. వారు ఆ త్యాగాలకి మనం అందరు కలిసికట్టుగా అర్థం ఇవ్వాలి. ఏం అర్థం ఇస్తారు అయ్యా? ఈరోజు డ్రగ్స్ అమ్మేది అర్థమిస్తారా? భవిష్యత్తు నాశనం చేసే వాళ్ళని ఆ టైపు అర్థమిస్తారా? సౌకర్యాల్ని మొత్తం ప్రజల్ని తగ్గించి, అసలు ప్రీవియస్ గవర్నమెంట్ కంప్లీట్ చేసిన సౌకర్యాలు ఇక్కడ ఒకటి ఉదాహరణకి చాలా ఉన్నాయి కానీ ఒకటి చెప్తాను. మన క్రీడ స్కూల్ ఎత్తేయడంతో పాటు మల్టీ స్టేడియం పూర్తి చేస్తే ఈ 5 సంవత్సరాలు రిబిన్ కత్తిరించడానికి సమయం చాలే. ఇలా ప్రజా ఆస్తుల పైన పడ్డారు. పడి ఏందన్నారు, మా విన్యాసాలు చూస్తే చాలు క్రీడ బాగుపడుతుందని. 1400 రూపాయలు పాపం క్రీడాకారు కట్టి స్విమ్ చేయాలట. ఈడు మాత్రం ఏది కట్టక్కర్లేదు, ఇదేదో ఒలింపిక్ ఛాంపియన్ అలాగా వెళ్ళేసి నీటిలో దూకుతాడట, జల ఆసనాలు చేస్తారట. ఆ జలాసనాలు చూడడానికి మంత్రులు, స్పీకరు అందరూ వస్తారట. ఈ తమాషాని చూడలేని వాళ్ళని మిమ్మల్ని మమ్మల్ని పట్టుకుని వేధించి ఊరంతా ఫ్లెక్సీలే. ఎందుకు చేస్తామంటే క్రీడని ప్రోత్సహిస్తున్నారట. ఇదే కదా పెద్ద అయినా చెప్తున్నారు.
తెలుగుదేశం కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఏ వాసు, Wire wire.
అయితే నేను అందరికీ తెలిసిన విషయమే, నేను తెలుగుదేశం పార్టీతో పుట్టాను, తెలుగుదేశం పార్టీతో పెరిగాను.
వైర్ పట్టుకెళ్ళిపోతాను.
అయితే మనం చూస్తుంటే ఈ సుదీర్ఘ నాన్నగారి సుదీర్ఘ రాజకీయం 45 ఇయర్స్ నుంచి రాజకీయంలో ఉన్నారు. అలాగే 42 ఇయర్స్ ఆవిర్భావ దినోత్సవం, తెలుగుదేశం ఆవిర్భావ దినోత్సవం ఈరోజు. అయితే ఆ రోజుల్లో నందమూరి తారక రామారావు గారు అయితే మేమందరం ఎన్టీఆర్ తాత ఎన్టీఆర్ తాత వస్తున్నారని మేమందరం ఎక్సైట్ అయిపోయి చిన్న పిల్లలతో నుంచి ఆ జెండాలు పట్టుకొని అంత తిరిగే వాళ్ళం అన్నమాట. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ ఉత్సాహం అయితే కంటిన్యూ అవుతా ఉంది. అయితే మనం చూస్తుంటే ఆ రోజుల్లో ఎన్టీఆర్ గారు మొట్టమొదటిసారి పార్టీ పెట్టినప్పుడు వారు రాష్ట్రం మొత్తం ఒక చైతన్య రథం మీద తిరిగారు. అయితే అప్పుడు ఇందిరాగాంధీ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు, వారు ఆంధ్రప్రదేశ్కి వచ్చారనమాట. అయితే అయోధ్య మైదానంలో ఇటువైపు అంటే ఇప్పుడు ఆనంద్ గజపతి ఆడిటోరియం ఉంది, అక్కడ ఇందిరాగాంధీ సభ ఆల్రెడీ జరుగుతుంది. అయితే ఎన్టీఆర్ గారు అప్పుడు చైతన్య రథం మీద వస్తే ప్రజలందరూ ఇక్కడ వదిలేసి అటువైపు వెళ్ళిపోయారు, అయోధ్య మైదానం సైడ్ వెళ్ళిపోయారు. అయితే ఈ రోజు చూస్తుంటే ఈ రోజు కూడా అలాగే ఉంది, ప్రజలందరూ తెలుగుదేశం పార్టీని మళ్ళీ ఆదుకుంటున్నారు.
ఆ రోజుల్లో ఆవిడ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా అది కూడా ఆలోచించకుండా ప్రజలందరూ ఎన్టీఆర్ గారు వైపు వెళ్ళిపోయారు. అయితే ఆ రోజుల్లో టీవీలు, ఇంటర్నెట్ లేవు. అయితే వారి పక్కన కోట్ల విజయ భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు. అయితే వారు అడిగారు, ఆయన ఎవరు అని అడిగారు. ఆయన ఎవరంటే ఆయనే మన అపోనెంట్ ఎన్టీఆర్ గారు అని చెప్పారనమాట. అయితే ఆ విధంగా ప్రజల్ని ఎన్టీఆర్ గారు ఆదుకున్నారు.